పశ్చిమ నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే యలమంచిలి సత్యనారాయణ సుజనా చౌదరి శంకుస్థాపనలు చేశారు. రానున్న కాలంలో మరిన్ని అభివృద్ధి పనులకు తాను శ్రీకారం చుడతారని తెలిపారు. పశ్చిమ నియోజకవర్గం 43, 39, 54 డివిజన్లో వరద నీటి కాలువలు నిర్మాణ పనులకు పశ్చిమ ఎమ్మెల్యే యలమంచిలి సత్యనారాయణ సుజనా చౌదరి కూటమి నేతలతో కలిసి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ తనకు ప్రమాదం జరగడం వల్ల 2 నెలలు నియోజకవర్గ అభివృద్ధి పనులకు దూరంగా ఉన్నానని తెలియజేశారు. నేను కోలుకోవాలని నియోజకవర్గ ప్రజలు పూజలు చేశారని, ప్రజల ఆశీస్సులతోనే నేను త్వరగా కోలుకున్నానని చెప్పారు. ఇక నుంచి నియోజకవర్గంలో రెండింతలు ఎక్కువగా అభివృద్ధి పనులు చేపడతానని భరోసా ఇచ్చారు. అందులో భాగంగానే నేడు 43, 39, 54 డివిజన్లో వరద నీటి కాలువలు నిర్మాణ పనులకు శంకుస్థాపన కార్యక్రమాలు చేశామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కూటమి నేతలు పాల్గొన్నారు.
ముఖ్యంగా నియోజకవర్గంలో నాయకులకి, ప్రజలకి అందరికీ కూడా గత 2 నెలల నుంచి నాకు చెయ్యి ఫ్రాక్చర్ అవటం మూలాన రాలేకపోయాను. ఆ సందర్భంగా ఎంతోమంది నన్ను వచ్చి కలవడం జరిగింది. ఎంతోమంది చాలా ప్రేయర్స్ చేశారు. టెంపుల్స్లో కానీ, మాస్క్లో కానీ, చర్చెస్లో కానీ అన్నింటిలో కూడా వాళ్ళందరూ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు చెబుతూ, ఈ మనకు 1 ఇయర్ అయిన సందర్భంగా ఒకసారి అన్ని నేను రివ్యూ చేసుకుంటే మనం కొంతవరకు చేయగలిగాం. నాకు ఎమ్మెల్యేగా నేను చేద్దాం అనుకున్నంత వరకు ఇంకా చేయలేదనేది నా ఉద్దేశం, చేయలేకపోయాను అనేది. ఇంకా ఈ నెక్స్ట్ ఇయర్లో బాగా ఇంప్రూవ్ చేసి ప్రజాసేవలో నిమగ్నం అవుదాం. ఈరోజు 43వ డివిజన్లో ముఖ్యంగా డ్రైనేజ్ వర్క్, రెయిన్ వాటర్ని నియంత్రించటం, తర్వాత ఎప్పటికప్పుడు ఎక్కడా కూడా వాటర్ లాగింగ్ అవ్వకుండా చేయటానికి ఈ వర్క్ ఓవరాల్గా అయితే 43, 55, 39, 54, 4 డివిజన్లు కలిపి 7 కోట్ల వరకు మంజూరు చేయడం జరిగింది. దాంట్లో ఈరోజు శంకుస్థాపన చాలా ఎక్కువ పీరియడ్ దీనికి తప్పకుండా ఈఈ గారు కూడా చెప్పారు. త్వరగా ఇంకోసారి మళ్ళీ రీఎస్టిమేట్ చేసి, అంటే డబ్బుకు కాదు టైంకి, సంవత్సరం కాకుండా 3-4 నెలల్లో కంప్లీట్ చేయడానికైనా కాంట్రాక్టర్ గారితో కూడా మాట్లాడి మళ్ళీ సబ్మిట్ చేస్తా అన్నారు. తప్పకుండా ప్రజలందరూ కూడా దీన్ని వినియోగించుకొని ఇంకా పరిశుభ్రంగా పెట్టుకోవడానికి అవకాశాలు వస్తాయని చెప్పి నా నమ్మకం. ప్రజలు దీంతో పాటు ఇంకేదన్నా కనుక మార్పులు, చేర్పులు, సలహాలు, సందేహాలు ఏమైనా ఉంటే మాత్రం తప్పకుండా మా ఆఫీస్కి తెలియపరచవలసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
సార్, ఒక్కొక్క డివిజన్కి ఎంత సార్ ఖర్చు పెడుతున్నారు? ఒక్కొక్క డివిజన్కి 4 డివిజన్లు అన్నారు కదా.
అంటే ఒక్క దగ్గరికి అట్లా ఉండదు, వర్క్ దాన్ని బట్టి ఉంటుంది. సుమారుగా దీనికి 3.5, తర్వాత 1.70, 1.30 అలా ఉంటుంది.
అదే.
Like, subscribe and press the bell icon for new updates.